హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల పద్దెనిమిదవ నామం, మూడక్షరాల నామం పరమా. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం పరమాయైనమః అని చెప్పుకోవాలి. అన్నిటికంటే ఉత్కృష్టమైనది అంటే superior of all the things. ఇది మనం అమ్మకి ఈ ఈ నామానికి స్థూలంగా అర్థం చెప్పుకోవచ్చు. ఉపాధులకు అతీతంగా ఉన్నదే పరమము. ఉత్తమ పురుషుని పరమాత్మ అనాలి. ఉత్తమ అంటే అన్నిటికంటే ఉత్కృష్టమైనది అని అర్థం. ఇది గీతాచార్యుడు గీతలో చెప్పాడు. మనం ఈ శరీరాన్ని అపరా ప్రకృతి అంటారు. ఈ శరీరం నేను అనుకుంటూ లోపల ఉన్నవాడిని జీవుడని వ్యవహారంలో చెప్తూ ఉంటారు. శరీరంతో తాదాత్మ్యం చెంది ఉన్నంతకాలం జీవుడు దీనిని పరాకృతి పరాప్రకృతి అంటారు. అంటే అపరా ప్రకృతి పోతుంది, పరాప్రకృతి జీవుడు మాత్రం మరో దేహంలోకి మారుతూ ఉంటాడు. ఈ పర అపరాల పైన కంటే కూడా పైన ఎవరున్నారో దానినే క్షరాక్షరాతీతుడు అని చెప్తూ దానిని పరముడు అంటారు. ఈ ఇద్దరికి మూలం అదే, ఈ రెండిటికి అతీతుడు అదే. తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతి సో మారయ అని చెప్పి అదే విష్ణువు యొక్క పరమపదము, విష్ణువు సర్వవ్యాపకుడైనటువంటి పరమాత్మ, అదే అమేయాత్మ, ఆయన యొక్క పరమపదం. బ్రహ్మ విద్యాప్నోతి పరం అనే మాటను కూడా మనం ఉపనిషత్తుల్లో చెప్పారు. బ్రహ్మవేత్త మంత్రమే ఈ పరమముని పొందగలదు అని చెప్పి అదే పరమే వ్యోమన్ అంటే ఈ ఆకాశాదులకు కూడా అతీతంగా కనిపిస్తోంది. ఆకాశాదులన్నీ కూడా దానిలోనే భాసిస్తున్నాయి. అతీతం అంటే ఎక్కడో పై అంతస్తులో ఉందని అర్థం కాదు. అతీతము అంటే వీటన్నిటికీ అంటకుండా ఉన్నదని అర్థం. ఎలాగైతే అన్నీ ఆకాశంలో ఉన్న ఆకాశానికి ఏమీ అంటడం లేదో అదేవిధంగా ఆకాశంతో సహా అన్నీ అమ్మవారిలోనే ఉన్నాయి. కానీ అమ్మవారికి ఇవి ఏవి కూడా అంటటం లేదు. ప్రధాన పురుషావ్యక్త కాలాస్తు ప్రవిభాగత రూపాని స్థితి సర్గాంత వ్యక్తి సద్భావహేతవ. అంటే మనకి లోకంలో కనపడుతున్నటువంటి మొత్తం విషయాలు నాలుగు రకాలే. ఈ నాలుగింటిలో పనిచేస్తూ ఈ నాలుగింటికి పైన ఎవరున్నారో దాన్ని పరమం అనాలి. ఆ నాలుగు ప్రధాన పురుష అవ్యక్త కాల. ఈ నాలుగిటికి అంటే కూడా పైన ఉన్నదాన్ని మనం పరమ అనాలి. ప్రధానము అంటే ప్రకృతి, పురుష అంటే జీవుడు. జీవుడు ప్రకృతితో తాదాత్మ్యం చెందినవాడు. మనకి కనబడుతున్నటువంటి ఈ ప్రకృతికి పైన అవ్యక్తం అనేటువంటి తత్వాలకు సంబంధించి అవ్యక్తం అంటే పరమాత్మ అనే మనం చెప్పలేము. చెట్టుకు ఉంది విత్తనంలాగా చెప్పబడుతూ ఉంటుంది. సందర్భాన్ని బట్టి అవ్యక్త శబ్దం అర్థం మారుతూ ఉంటుంది. అవ్యక్తం అంటే ఇప్పుడు ఈ జన్మలో మనం వ్యక్తమయ్యాం, కానీ ఈ జన్మ కాకముందు దీనికి సంబంధించినటువంటి కర్మబీజాలన్నీ ఎక్కడో దాగి ఉన్నాయి. అవే మనం అనుభవిస్తూ ఉంటాం. ఆ కర్మబీజాలు పండవలసిన సమయంలోనే దేహరూపంగా వ్యక్తమవుతూ ఉంటాయి. కనుక ఈ దేహమంతా కూడా రావాల్సినటువంటి కర్మబీజాలు బీజస్థితిలో ఉన్నప్పుడు అవ్యక్తం. ఇది పరమాత్మ అనటానికి వీల్లేదు. బీజస్థితిని అవ్యక్తం అంటారు, కనబడుతున్నటువంటి ప్రకృతిని ప్రధానమంటారు. వీటితో తాదాత్మ్యం చెంది ఉన్న వారిని జీవుడు అంటారు. ఇంకా నాలుగవది కాలం. అవ్యక్త ప్రధాన పురుష ఈ మూడు పనిచేయటానికి కాలం ఆధారం. ఉదాహరణకి ఈ శరీరానికి సంబంధించి మనం అనుభవించవలసినటువంటి బతుకంతా వ్యక్తం కాకముందు బీజ రూపంలో ఉంది. అది ఎప్పుడు వ్యక్తం కావాలో దానికి ఒక కాలం ఉంది. ఆ జీవుడికి మళ్ళీ ఎప్పుడు అనుభవం రావాలో కాలంలో నిర్ధారించబడి ఉంది. కలయతి నియతితి కాలం, దీన్నే నియతి అంటారు. ఈ నాలుగు మనకి కనబడుతున్న ప్రపంచం ప్రధాన పురుష అవ్యక్త కాలం. ఈ నాలుగింటికి పైన ఏదైతే ఉందో, అంటే ఈ నాలుగింటి మీద అధిపతిగా సుపీరియర్గా ఎవరైతే ఉన్నారో దాన్ని మనం పరమ అంటాం. ఈ పరమానామానికి శాస్త్రరూపమైనటువంటి వ్యాఖ్యానం ఉంది. ఆ శబ్దం వేదంలో ఉంది, ఉపనిషత్తుల్లో ఉంది. ఈ పరమమే నింగినేలలకు పైనగడు మల్లప్ప, అంటే మల్లప్ప అంటే కొండ కూతురా అని అర్థం. భూమికి ఆకాశానికి పైన ఉన్నటువంటి తత్వం ఈ పరమ అని చెప్పి ఆదిభట్ల నారాయణదాస్ చెప్పారు. ఎవరు ఈ నామాన్ని తెలుసుకొని అమ్మవారిని పరతత్వం అని చెప్పి ఆరాధన చేస్తారో వారిని ఈ నాలుగింటి నుంచి అమ్మ బయటికి తీసి ఆ పరమంతో తాదాత్మ్యం కలిగిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఆ భక్తుడు పరమంగా అంటే అందరికంటే ఉత్కృష్టంగా పైన నిలబడేలాగా అమ్మ ఆశీర్వదిస్తుంది, ఉత్తమ స్థితిలో ఉండేలాగా చేస్తుంది. ఇది ఈ పరమ అనే నామానికి మనం చెప్పుకోవాల్సిన అర్థం. ఓం ఐం హ్రీం శ్రీం పరమాయై నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీ మహారాజ్ఞ నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.